నమస్తే సోదరా, వారానికి ఒక రోజైనా గొడ్డు కారంతో తినాలా? గొడ్డు కారంతో తినడం నాకు చాలా ఇష్టం. అది ఎలా తినాలో చూపిస్తా చూడండి. ఒక స్పూన్ మిర్చి వేసుకోవాలా, మిర్చి పౌడర్. ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ, కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనె. ఇలా నాలుగు కలిపి తిన్నామంటే సూపర్ ఉంటుంది. దీని మీదకి ఏ చికెన్ బిర్యానీ, ఏ మటన్ బిర్యానీ రాదు. ఇలా కలుపుకొని తినడం నాకు అలవాటు. మీరు కూడా ఇలా కలుపుకొని తినే ప్రయత్నం చేయండి. ఇలా కలుపుకొని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఫిట్నెస్ ఫిట్నెస్ ఉంటుంది. Thank you very much.